హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ కనుక్కున్నాను. పొద్దున పాలు పొయ్యి మీద పెడితే విరిగిపోయాయి. అది వడకట్టి ఉంచుకున్నాను. స్నాక్ ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించాను. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. విరిగిపోయిన పాలది మిగడ మరియు పన్నీర్ ఉంటుంది కదండి, విరిగిపోయిన పాల పన్నీరు, అది శనగపిండి, వామాకు, కొంచెం జొన్నపిండి ఇలా అన్నీ వేసుకొని కారము, ఉప్పు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు మరియు కొన్ని నువ్వులు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా కలిపి అందులో ఒక చిన్న సోరకాయ తురుము కూడా వేసుకున్నాను. అవి చేసేటప్పుడు ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా టేస్ట్ ఉంది. మీకు కూడా చూపిస్తే చేసుకుంటారని చేశాను. ఆల్రెడీ చేశాను చూడండి, నేను తిన్నాను, చాలా బాగున్నాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. విరిగిన పాలు పన్నీరు, పాల పన్నీరు, శనగపిండి మరియు జొన్నపిండి, తగిన సాల్టు, కారం, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, వామాకు మరియు మన సోరకాయ సన్నగా తరుక్కున్నాను సోరకాయ, అవన్నీ కలిపి ఇలా చేశాను. టేస్ట్ మాత్రం మధుసండి, నోట్లో వేసుకుంటేనే కరిగిపోతున్నాయి. నేను ఒకదాన్ని తినడమే కాకుండా మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. మీరు కూడా పాలు విరిగితే పారేయకుండా అందులో తగినంత ఉప్పు, కారం, శనగపిండి, జొన్నపిండి మరియు అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, కొన్ని నువ్వులు, వామాకు, నేను సోరకాయ తురుము కూడా వేసాను బాగుంటుందని. అవన్నీ వేసి ఉప్పు టేస్ట్ చూసుకొని ఇలా ఆయిల్ పోసి వేయించుకోవాలి. నేను ఎలా ఉంటుందో అని ఫస్ట్ వీడియో తీయలేదు, తిన్న తర్వాత టేస్ట్ బాగుంది, అందుకే మీ అందరికి కూడా చూపిద్దామని ఈ వీడియో తీస్తాను. మీకు కానీ నచ్చితే చేసుకొని తినండి, మీరే చెప్తారు టేస్ట్ ఎలా ఉందో.